ఎవరా ఎలిగేషన్? సోషల్ మీడియాలో వచ్చినప్పుడు పేపర్లో రాసి ఉండొచ్చు, కానీ కూటమికి పేరు నానిని కాపాడాల్సినంత అవసరం ఏంటి? పేరు నాని మాకు ఆగర్భ శత్రువు, మాకు రాజకీయ ప్రత్యర్థి ఈ నియోజకవర్గంలో. అతను కొల్లు రవి మీద అక్రమం కేసు బనాయించి అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో 2 నెలలు అట్టి 60 రోజులు అట్టి పెట్టాడు. అటువంటి వాడి మీద మాకు ప్రేమ ఉంటుందా? ఎందుకు ఉంటుంది? వాళ్ళ ప్రభుత్వం వాడి మీద కేసు పెట్టారు. పేర్ని నాని మీద కేసు పెట్టడం జరిగింది. రికవరీ నిమిత్తంగా 1,70,00,000 రూపాయలు డబ్బు కట్టడం జరిగింది. అయినా కూడా అతనికి ప్రయాణం భారతదేశం వదిలిపెట్టి వెళ్లకుండా లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అతనికి విమాన మార్గాల్లో పారిపోవడానికి వీల్లేదు, ఎక్కడికి పారిపోవడానికి వీల్లేదు. అతని మీద కేసు అయ్యింది, విచారిస్తున్నారు. సమయం రాగానే అరెస్ట్ చేస్తారు. దాని నుంచి పేర్ని నాని తప్పించుకోలేడు. ఎవరు బాగా కాపాడాల్సిన అవసరం ఏంటి? మేము ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అవకతవకలన్నిటి మీద మేము చర్యలు తీసుకుంటున్నాం. దానికి సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నాం, నాయకుల మీద చర్యలు తీసుకుంటున్నాం. అందులో పేర్ని నాని కూడా తప్పించుకోలేడు, అతని మీద కూడా చర్య తీసుకుంటాం. ఈ పరిస్థితిలో ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతి, కుంభకోణాలు, అరాచకాలు వాటన్నిటి మీద కూడా ప్రజలకు రక్షణ కల్పించడం అనేది తెలుగుదేశం పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మేము ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాం, వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, అధికారులు కానీ ఎవరు ఏ తప్పు చేసినా కూడా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటామన్నాం. అన్న ప్రకారంగా అందరి మీద కూడా కేసులు పెడుతున్నాం, అరెస్టులు చేస్తున్నాం, అధికారులను సస్పెండ్ చేస్తున్నాం. అన్ని విషయాలు పేర్ని నాని విషయంలో కూడా అదే జరిగింది. అతని మీద కేసు పెట్టడం జరిగింది. అతను డబ్బులు కట్టినంత మాత్రాన ఈ కేసుల నుంచి తప్పించుకోలేడు. నువ్వు దొంగతనం చేసిన డబ్బులు కట్టేస్తాను, నన్ను వదిలేసి ఏంటంటే చట్టం ఒప్పుకోదు. అది అతని మీద కేసు తప్పనిసరిగా పెడతారు, అరెస్ట్ చేస్తారు. అధికారులు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. అధికారులు చేసే ప్రయత్నం దాని రూల్ ప్రకారంగా ఒక సిస్టమేటిక్గా చేస్తారు వాళ్ళు. దానికోసం మేము కూడా ఎదురు చూస్తున్నాం. అతన్ని అరెస్ట్ చేయటం మాత్రం ఖాయం. అతన్ని కాపాడే ప్రయత్నం ఎవరు చేయట్లేదు, ఎవరు కూడా కాపాడలేరు అతన్ని. మాకు కాపాడాల్సిన అవసరం లేదు, అతన్ని అతను కూడా కాపాడుకోలేడు.